కార్తీక మాసంలో వచ్చేటువంటి శనివారాలు ఎంతో విశేషమైనటువంటి రోజులు. ముఖ్యంగా కార్తీక శనివారాలలో వెంకటేశ్వర స్వామికి ఇప్పుడు చెప్పే విధంగా చేసే దీపారాధనతో కష్టాలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఎంతో విశేషమైన కార్తీక శనివారం రోజున, అందులోనూ ఈ నవంబర్ ఎనిమిదవ తేదీ రోజు శనివారం సంకటహర చతుర్థి కూడా రాబోతుంది. ఎంతో విశేషమైనటువంటి ఈ రోజున వెంకటేశ్వర స్వామి ఎదుట దీపారాధన ఏ విధంగా చేయాలో చూద్దాం. ఈ శనివారం రోజున సూర్యోదయానికన్నా ముందుగా నిద్ర లేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి పూజా గదిని శుభ్రం చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి, అందులోనూ లక్ష్మీ అమ్మవారు భూదేవి సమేతంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారు కానీ లేదా వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం ఫోటో ఏది ఉన్నా సరే వెంకటేశ్వర స్వామి వారి ఎదుట ఒక ఇత్తడి ప్రమిదలో పిండి ప్రమిదను ఉంచి నెయ్యి వేసి దీపారాధన చేయాలి. ఆ తర్వాత ఆ పిండి ప్రమిదకు శంకు చక్రాలు ఏ లోహంతో చేసినవి అయినా సరే, ఎంత చిన్న పరిమాణంలో ఉన్నా సరే వాటిని ఈ పిండి దీపానికి రెండు వైపులా ఒకవైపు శంకు ఇంకొక వైపు చక్రం ఈ రెండింటినీ కూడా గుచ్చి దీపారాధన చేయాలి. దీపానికి పువ్వును సమర్పించాలి. అయితే దీపాన్ని నేల మీద పెట్టకూడదు, తమలపాకు పైన ఉంచాలి. అలాగే దీపానికి పువ్వును సమర్పించాలి. నెయ్యితో దీపారాధన చేసి వల్ల స్వామివారి నూట ఎనిమిది నామాలను స్మరి చదవడం చాలా మంచి విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇది సూర్యోదయ సమయంలో చేయండి. ఈ విధంగా చేసే పూజ ఎన్నో కష్టాలను దూరం చేస్తుంది. ఈ రోజు ఈ విధంగా చేసేటువంటి పూజ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో పాటు మనకున్న అప్పులు, ఆర్థిక కష్టాలన్నింటినీ కూడా తీరుస్తుంది.